మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా మంగళవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ నల్లవాగుగడ్డ కేసరి హనుమాన్ దేవాలయంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి ఘనంగా మాజీ మంత్రి హరీష్ రావు జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి, మాజీ F D C chairman Pratap Reddy, Gajwel market committee మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్ మాట్లాడుతూ, ఉద్యమ నాయకుడు, ప్రజానాయకుడు, మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా గజ్వేల్లో నల్లవాగుగడ్డ కేసరి హనుమాన్ దేవాలయంలో అర్చన, ప్రత్యేక పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి మాజీ మంత్రి హరీష్ రావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందని, అలుపెరగని పోరాట యోధుడు, కేసీఆర్కు అత్యంత సన్నిహితుడు, దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ప్రజలకు అండగా నిలుస్తూ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న మాజీ మంత్రి హరీష్ రావు భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆ దేవత మూర్తులను ప్రార్థించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
గౌరవనీయులు తెలంగాణ ఉద్యమకారుడు, యాభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి తన్నీరు హరీష్ రావు గారి పుట్టినరోజు వేడుకల్ని గజ్వేల్ నియోజకవర్గంలో కేసరి హనుమాన్ టెంపుల్లో పెద్ద ఎత్తున పూజలు నిర్వహించి యాభై మూడవ జన్మదిన వేడుకల్లో భాగంగా కేక్ కూడా కట్ చేసుకోవడం జరిగింది. గజ్వేల్లో పండ్ల
సీనియర్ నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మున్సిపల్లో మాజీ చైర్మన్లు, మాజీ వైస్ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్స్ మరియు రెండు మున్సిపల్ మరియు రూరల్ మండల ముఖ్య నాయకులు అందరూ ఆధ్వర్యంలో ఈరోజు ఇంత ఘనంగా చేసుకోవడం జరిగింది. మేమందరం ఒకటే ఆ స్వామిని కోరుకున్నాం, హరీష్ రావుకు ఆయుధారోగ్యాలు ప్రసాదించాలి. గత ఇరవై ఐదు సంవత్సరాలు అంటే పద్నాలుగు సంవత్సరాల ఉద్యమము, పదకొండు సంవత్సరాల పాలన, మొత్తం కలిసి ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఆయన శక్తివంచన లేకుండా చేసిన సేవలు రాబోయే రోజుల్లో కూడా చేసే విధంగా ఆ దేవుడు ఆయనకు ఆరోగ్యం ప్రసాదించాలి, ధైర్యం ప్రసాదించాలి. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా హరీష్ రావు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు హరీష్ రావు గారి నాయకత్వంలో మా గజ్వేల్ నియోజకవర్గం.
ఆత్మీయ నేత హరీష్ అన్న గారి యాభై మూడవ జన్మదినం సందర్భంగా అలా గజ్వేల్ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇవాళ కేసరి హనుమాన్ గజ్వేల్ పట్టణంలో ఉన్నటువంటి కేసరి హనుమాన్ టెంపుల్లో పూజ నిర్వహించి కేక్ కట్ చేయడం కానీ, హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం కానీ, లేదా అదేవిధంగా పల్లెపాడు ఆర్ఎన్ఆర్ కాలనీలో ఒక అనాథ కుట్ పిల్లలకు ఒక యాభై మూడు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని, అదేవిధంగా చౌరస్తాలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి ఇట్లా అనేక రూపాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆయనకు భగవంతుడు మంచి ఆయుష్ను, అదేవిధంగా మంచి పురోగతిని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. వాళ్ళ గత ఈ ఇరవై ఐదు సంవత్సరాల ప్రజా జీవితంలో హరీష్ రావు గారు నిరంతరం ప్రజల కోసం పరితపించేటువంటి వ్యక్తి. కేసీఆర్ గారి వెన్ను కేసీఆర్ గారి వెన్నుదన్నుగా ఉంటూ కుడిభుజంగా పార్టీ అప్పచెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అహర్నిశలు కృషి చేసేటువంటి హరీష్ అన్నకు, నిబద్ధత కలిగినటువంటి నిజాయితీ నాయకునికి ఈ తెలంగాణ.